గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలంలో కలెక్టర్ నాగలక్ష్మి పర్యటించారు. ఇందులో భాగంగా ముట్లూరు, అనంతవరప్పాడు, కోవెలమూడి గ్రామంలోని పారిశుద్ధ్యం, త్రాగునీటి సరఫరాపై ఆరా తీశారు. అనంతరం గ్రామాల్లోని అంగన్వాడీ కేంద్రాలను ఆమె పరిశీలించారు. ప్రతి గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించుకునేందుకు ప్రజలు అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు.
తర్వాత ఓన్లీ షెడ్డే కదా?
అందుకని 4 రోజులు లేట్ అయింది.
వాల్ కూడా సైడ్ వాల్ ఎంత హైట్ కడతారు?
3 అడుగులు.
ఓకే. ఇదేంటి?
రోడ్లు, పార్కు, డ్రైనేజీ. పార్క్ కొంచెం.
అంటే డ్రైన్ లేవా?
పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే బుక్స్ నెత్తిన పెట్టుకొని ఇట్లా ఇట్లా పైకి ఎత్తుకొని పోవాల్సి వస్తుంది. నేను జనసేన
జడ్పీ స్కూల్ది బాగా ఇబ్బందికరంగా ఉంది. డ్రైన్ చాలా ప్రాబ్లం.
స్కూల్ దగ్గర డ్రైన్ లేదా?
చుట్టూ డ్రైనే. అది ఎట్లా డిస్పోజల్ అర్థం కాదు.
ఓకే. ఇదేంటి?
రోడ్లు, పార్కు, డ్రైనేజీ. పార్క్ కొంచెం.
అంటే డ్రైన్ లేవా?
పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే బుక్స్ నెత్తిన పెట్టుకొని ఇట్లా ఇట్లా పైకి ఎత్తుకొని పోవాల్సి వస్తుంది. నేను జనసేన
జడ్పీ స్కూల్ది బాగా ఇబ్బందికరంగా ఉంది. డ్రైన్ చాలా ప్రాబ్లం.
స్కూల్ దగ్గర డ్రైన్ లేదా?
చుట్టూ డ్రైనే. అది ఎట్లా డిస్పోజల్ అర్థం కాదు.
మేడం, ఊళ్ళో నడి ఊళ్ళో డంపింగ్ యార్డ్.